హాయ్ అండి, welcome back to our channel. Today మన రెసిపీ వచ్చేసరికి తమిళనాడు స్టైల్లో అచ్చు మురుకు చేసేసుకుందామండి. దీనికి చాలా పేర్లు ఉన్నాయండి. అచ్చు మురుకు, Rose Cookies, rose flowers, ఇలా ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే ఈ అచ్చు మురుకుని చాలా అంటే చాలా హెల్దీ ప్రాసెస్లో ఈ స్వీట్ చేసుకుందామండి. హెల్దీ అంటే no maida, no sugar and no egg. మరి ప్రాసెస్ ఎలా ఏంటి అన్నది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. ఓకే అండి, ఒక బౌల్ తీసుకుని ఈ కప్ తోటి టూ కప్స్ వరకు బియ్యం పిండి తీసుకుంటున్నానండి. ఈ రెసిపీ బియ్యం పిండితోనే చేస్తున్నాను. ఇదే కప్ తోటి హాఫ్ కప్పు వరకు గోధుమ పిండి తీసుకోవాలి. స్వీట్ అయినా సరే ఒక పావు స్పూన్ వరకు సాల్ట్ వేస్తున్నానండి, టేస్ట్ బాగుంటుంది. అండ్ ఒక పది పదిహేను ఇలాచి తీసుకోవాలండి. ఒక నాలుగు వరకు దంచుకుని మిగతా అన్ని గింజలు వేస్తున్నాను. గింజల టేస్ట్ చాలా బాగా తెలుస్తుంది. ఒక హాఫ్ స్పూన్ వరకు మిరియాలండి, నల్ల మిరియాలు, వాటిని దంచుకుని ఇలా పౌడర్ చేసుకున్నాను, అది కూడా వేస్తున్నాను. మిరియాల ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఒక టూ స్పూన్స్ వరకు నల్ల నువ్వులు వేస్తున్నాను. ఒకసారి విస్కర్ తోటి కలిపేసేసుకొని దీనిలో మెయిన్ ఇంగ్రీడియంట్ అండి బెల్లం. బెల్లం వచ్చేసరికి ఒకటి పావు కప్పు వరకు వేస్తున్నానండి. హాఫ్ క్వాంటిటీ తీసుకోవాలి. రెండున్నర కప్పులు పిండికి ఒకటి పావు కప్పు బెల్లం కరెక్ట్గా సరిపోతుందండి. అండ్ దీనిలో మెయిన్ ఇంగ్రీడియంట్ అండి బెల్లము అండ్ కోకోనట్ మిల్క్ తోటి చేస్తున్నానండి. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. చిక్కటి కొబ్బరి పాలు తీసుకున్నాను. కొబ్బరి పాలకి ఎప్పుడైనా ఇలా ముదురుగా అంటే తిక్కగా ఉంటుంది చూసారా, ముదిరిన కొబ్బరి అయితేనే టేస్ట్ బాగుంటుంది, ఫ్యాట్ ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అవి వన్ కప్పు పాలు తీసుకున్నానండి. టూ అండ్ హాఫ్కి వన్ కప్ తీసుకున్నాను. అదే one cup one and half cup అయితే హాఫ్ కప్ తీసుకోండి సరిపోతుంది. వన్ కప్పు కొబ్బరి పాలు వేసుకుని మిగతావి నార్మల్ వాటర్ వేసుకుని కలుపుకోవచ్చండి. ఫస్ట్ కొబ్బరి పాలతో ఒకసారి కలిపేసి ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలండి. ఫస్ట్ థిక్ బ్యాటర్లా కలుపుకోవాలి. అలా థిక్ బ్యాటర్లా కలుపుకుంటేనే ఉండలు కట్టకుండా ఉంటుందన్నమాట. తర్వాత వాటర్ వేసుకుని ఈజీగా కలుపుకోవచ్చు మనకు కావాల్సిన కన్సిస్టెన్సీలోకి. ఈ విధంగా కలుపుకుంటూ థిక్ బ్యాటర్లా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇలా చిన్న చిన్న బెల్లం ముక్కలు ఉంటాయండి, వాటిని చేతితోటి నలుపుకుంటూ ఈ పిండిని ఇప్పుడు చేత్తోనే కలుపుకోవాలి. కొంచెం మొత్తంలో చేసుకునేటప్పుడైతే బెల్లాన్ని కొన్ని వాటర్ వేసుకుని కరగబెట్టుకుని కలుపుకోవచ్చండి. ఎక్కువ మొత్తంలో చేసుకునేటప్పుడు ఇలా డైరెక్ట్గా వేసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే బెల్లం నలుపుకునే ప్రాసెస్లో పిండి కూడా నానుతుందండి. ఈ విధంగా కలిపెట్టుకోవాలండి. మరీ లూజ్గా ఉండొద్దు, అలా అని మరీ చిక్కగా ఉండొద్దు.
ఇప్పుడు ఈ పిండిని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలండి. ఆల్రెడీ పిండి కలుపుకునే ప్రాసెస్లో ఒక హాఫ్ అన్ అవర్ వరకు టైం పట్టింది. ఇది ఒక half an hour one hour పిండి నానితే సరిపోతుంది, కరెక్ట్గా వస్తాయి అన్నమాట. ఓకే అండి, ఇలాంటి మౌల్డ్ ఒకటి తీసుకోవాలి Rose Cookies చేసుకోవడానికి. నేనైతే నాన్ స్టిక్దే తీసుకున్నాను. ఇలాంటివి ఐరన్ కూడా ఉంటాయి, అవైనా సరే తీసుకోవచ్చు. కొత్తది అయితే కనుక ఓవర్ నైట్ ఒక గిన్నెలో ఆయిల్ వేసుకుని ఆ అచ్చు వరకు మునిగేలాగా సోక్ చేసుకోవాలండి. అప్పుడే కరెక్ట్గా వస్తాయి అనమాట. లేదంటే దానికి పట్టేసి పిండి ఫ్లవర్ ఈజీగా ఊడదనమాట. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నాం కదా, ఆయిల్ మరిగేలోపు ఇది కూడా ఆయిల్లో పెట్టి హీట్ చేసుకోవాలండి. ఈలోపు రెండు హీట్ అవుతాయి. ఇవి మొత్తం కంప్లీట్ అయ్యే వరకు ఈ మౌల్డ్ అయితే ఆయిల్లోనే ఉండాలండి. మనం తీసి పక్క పెట్టుకోవడానికి, గరిటలాగా తీసి పక్క పెట్టుకోవడానికి అయితే ఉండదు. పిండి ఈ విధంగా కొంచెం హైట్ తక్కువగా ఉండే గిన్నెలోకి సపరేట్గా కొంచెం తీసి పెట్టుకోవాలండి, ఈజీగా ఉంటుంది. మనం అచ్చు ముంచే ప్రతిసారి స్పూన్తో ఒకసారి పిండిని ఇలా కలిపేసుకుని వాడుకోవాలండి. మౌల్ని ఒకసారి ఇలా కదిలించుకుంటే దాన్నున్న ఎక్సెస్ ఆయిల్ అంటే కారిపోతుందండి. ఇప్పుడు ఈ అచ్చుని పిండిలో సగానికి పైగా ఇట్లా పిండిలో ముంచి జస్ట్ అట్లా ఒక టూ సెకండ్స్కి పిండి బాగా పట్టేస్తుందండి. మన డీప్ ఫ్రై ఆయిల్లో పెట్టి జస్ట్ టూ టైమ్స్ ఇలా ట్యాప్ చేయగానే ఫ్లవర్ ఈజీగా జారిపోతుందండి. ఇదే విధంగా సేమ్ ప్రాసెస్లో అన్ని ఫ్లవర్స్ చేసేసుకోవాలి. ఒక్కసారి హీట్ అయిన అచ్చు నేనైతే ఫోర్ ఫ్లవర్స్ ఈజీగా చేస్తానండి. జస్ట్ ఆయిల్ని ఇలా దులుపుకోవడము, మనం పిండిలో ముంచుకోవడము, ఫ్లవర్స్ వేసుకోవడము, ఇదే ప్రాసెస్లో పిండి మొత్తం చేసేసుకోవడమేనండి. ఈ ఫ్రై అయిన ఫ్లవర్స్ మనం తీసుకునే లోపు ఈ మౌల్డ్ పక్కకు పెట్టేసుకోవాలండి. ఆయిల్లోనే పక్కకు పెట్టుకోవాలండి, సపరేట్గా బయట అయితే పెట్టుకోకూడదు. అది ఎప్పుడు ఆయిల్లోనే హీట్ అవుతూనే ఉండాలి. మనకి లైట్ గోల్డెన్ కలర్కి వస్తే సరిపోతుందండి. ఈ విధంగా లైట్గా కలర్ వచ్చిన వాటిని సపరేట్ చేసేసుకుందాం. ఇదే విధంగా అన్నీ ఫ్రై చేసుకోవాలండి. ఇలా జల్లెడ గిన్నెలోకి సపరేట్ చేసుకోవాలి. ఇలా మౌల్ని ఒకసారి దులుపుకొని పెట్టుకోవడం వల్ల ఎక్సెస్ ఆయిల్ జారిపోతుంది కదండి. ఆ ఎక్సెస్ ఆయిల్ కనుక మళ్ళీ పిండిలో కలిస్తే పిండి లూజ్ అయిపోతుంది అనమాట. ఇలా ఆయిల్లో పెట్టగానే ఫ్లవర్ విడిపోలేదనుకోండి, ఫోక్ తోటి కానీ నైఫ్ తోటి కానీ జస్ట్ ఇలా కొంచెం కదిలిస్తే విడిపోతుందండి. ఈ విధంగా అన్నీ ఫ్రై చేసుకోవాలి. ఇలా పెట్టగానే మౌలుకున్న ఫ్లవర్ విడిపోవాలండి. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత విడిపోతుందిలే అని వెయిట్ చేసాము అంటే అది దానికి అతుకుపోతుంది అనమాట. ఆ పచ్చి మీదే మనం ఇలా ట్యాప్ చేయాలా, ఫ్లవర్ విడిపోవాలి. ఇవి తినడం ఎంత ఈజీనో చేయడం కొంచెం హార్డ్ అనిపిస్తుంది. చిన్న చిన్న టిప్స్ తెలుసుకుంటే ఈజీగా చేసుకోవచ్చండి. వేయటం ఈజీయే, బట్ ఎక్కువ వేయటం చూపిస్తూ టిప్స్తో సహా చెప్పానండి. ఓకే అండి, మన రోజ్ ఫ్లవర్స్ రెడీ అయిపోయాయి. చాలా అంటే చాలా టేస్టీ టేస్టీగా హెల్తీగా రోజ్ ఫ్లవర్స్ మనం రెడీ చేసుకున్నాం. ఒకసారి చూడండి, నువ్వులు, ఇలాచీ సీడ్స్ వేసుకున్నాం కదా, ఇలాచీ సీడ్స్ కావచ్చు, అన్ని పెప్పర్స్ కావచ్చు, అన్నీ పంటి కింద పడి తినేటప్పుడు చాలా అంటే చాలా టేస్ట్ ఉంటాయండి. చూడండి ఎంత క్రంచీ క్రంచీగా ఉన్నాయో, టేస్ట్ కూడా అదేవిధంగా చాలా బాగున్నాయండి. Thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.